నేటి జనరేషన్ పెళ్లి చేసుకోవడం అంటేనే భయపడిపోతున్నారు, ముఖ్యంగా అబ్బాయిలు. ఎందుకంటే రీసెంట్గా సోనం రాజా రఘువంశీ ఇష్యూ తర్వాత పెళ్ళి అంటేనే అబ్బాయిలు భయపడిపోతున్నారు. సోనం రాజా రఘువంశీ కేసులో ట్విస్ట్ మీద ట్విస్ట్ జరుగుతుంది. అసలు ఈ కేసు ఏంటిది, ట్విస్ట్ ఏంటిది, అసలు ఏమైంది, సోనం రాజా రఘువంశీని ఎందుకు చంపింది అని టోటల్ కూడా ఈ వీడియోలో మీకు పూసగుచ్చినట్టు చెప్తా. ఇలాంటి వీడియోస్ కోసం చాలా హార్డ్ వర్క్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నా. మరి ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. మీరు చూస్తుంది Telugu Heartbeat ఛానల్, నేను మీ రాజ్ మాస్టర్ని. రాజా రఘువంశీ, ఇతని ఏజ్ 29, మధ్యప్రదేశ్లో ఇండోర్కు చెందిన ట్రాన్స్పోర్ట్ వ్యాపారి. సోనం రఘువంశీ, ఈమె వయసు 25, ఈమె కూడా ఇండోర్కు చెందినది. ఆమె తండ్రి దేవి సింగ్. ఈ రఘువంశీకి ప్లైవుడ్ వ్యాపారం ఉంది. రాజా సోనం అరేంజ్ మ్యారేజ్ ద్వారా 2025 మే 11న పెళ్లి చేసుకున్నారు. చూడండి, ఇక్కడ ఒకటి గమనించండి, మీరు టైం అనేది కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. డేట్ బై డేట్ ఏం జరిగిందో మీకు వివరిస్తూ ఉంటా, మీరు ఏం కన్ఫ్యూజ్ కాకుండా ఉండండి. అసలు ఏం జరిగిందో అనేది మీకు పూర్తిగా వీడియోలో అర్థమవుతుంది. అరేంజ్ మ్యారేజ్ రాజా సోనము మే 11 2020న పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత 9 రోజుల తర్వాత ఏమైందంటే మే 20న 2020న రాజు మరియు సోనం హనీమూన్ కోసము మేఘాలయ బయలుదేరారు. ఈ హనీమూన్ని కాశ్మీర్కి వెళ్దామని మన రాజా రఘువంశీ ప్లాన్ చేశారు. కానీ బట్ ఏమైందంటే ఇక్కడ కాశ్మీర్లో మన జరిగిన పెహల్గాం దాడి తర్వాత వీళ్ళు దాన్ని విరమించుకున్నారు. ఇక్కడ సోనం తను ఏమని చెప్పిందంటే మేఘాలయకి వెళ్తే బాగుంటుంది, నాకు నచ్చిన ప్లేస్ మేఘాలయ అని ఈ సోనం చెప్పడం ద్వారా రాజా రఘువంశీ కూడా ఒప్పుకొని దానికి కలిసి వీళ్ళిద్దరూ మేఘాలయకు మే 20న బయలుదేరారు. వీళ్ళు మొదట అస్సాంలోని గువాహటిలోని కామాఖ్య ఆలయాన్ని దర్శించుకున్నారు. ఆ తర్వాత మే 21 వీళ్ళు మే 21న షిల్లింగ్కు వెళ్ళారు. తర్వాత మే 22 షిల్లింగ్లో ఒక హోటల్లో చెక్ ఇన్ చేశారు. ఇది మనకు ఇక్కడ సీసీటీవీలో ఏర్పడుతుంది. ఈ సీసీటీవీలో ఉన్న ఫుటేజ్ ఎక్కడ అంటే షిల్లింగ్లో ఒక హోటల్లో వీళ్ళు రెస్ట్ తీసుకుంటుంది. తర్వాత వీరు హోటల్ నుంచి బయటకు వెళ్ళడం కనిపించింది. వీళ్ళు అదే రోజు ఒక స్కూటీని రెంట్కి తీసుకోవడం జరిగింది. ఆ స్కూటీపై చిరపుంజిలోని చోరా అనే మౌలికాయ విలేజ్లో వెళ్ళారు. అక్కడి నుంచి ఆ విలేజ్లో ఆ స్కూటీని అక్కడ పెట్టేసి లాగేశారు. ఎందుకంటే ఆ నుండి స్కూటీ వెళ్ళదు, అక్కడ నుంచి నడుచుకుంటా వెళ్ళాల. ఇలా స్కూటీ పార్క్ చేసిన తర్వాత వీళ్ళు అక్కడి నుంచి నడుచుకుంటా చాలా దూరం పైకి వెళ్ళాల. దానికోసం వీళ్ళు రూట్ అనేది తెలియదు కాబట్టి ఈ సోనం రాజా రఘువంశీ కలిసి ఒక లోకల్ గైడ్, అంటే లోకల్ గైడ్ అంటే అక్కడ ఉన్న ప్రదేశం మొత్తం చూపించడానికి ఒక లోకల్ గైడ్ని మాట్లాడుకున్నారు. అతని పేరేంటిది ఆల్బర్ట్. అతనితో డిస్కషన్ చేసింది. కానీ ఆల్బర్ట్ తను ఎక్కువ రేటు చెప్పడంతో వీళ్ళు ఆల్బర్ట్ క్యాన్సిల్ చేసి వేరే లోకల్ గైడ్ని మాట్లాడుకొని వాళ్ళు వెళ్ళాడు. ఇక్కడ ఆల్బర్ట్ను పేరు గుర్తుంచుకోండి, ఆల్బర్ట్ వాళ్ళతో డిస్కషన్ మాత్రమే చేశాడు, కానీ అతను వెళ్ళాడు. అతని ప్లేస్లో వేరే లోకల్ గైడ్ మాట్లాడుకొని వెళ్ళారు. కానీ ఆల్బర్ట్ అక్కడికి వెళ్ళలేదు, ఎందుకంటే వీణ రేట్ ఎక్కడని చెప్పడంతో ఇతనికి నో చెప్పారు. ఈ లోకల్ గైడ్ సహాయంతో రాజా రఘువంశీ మరియు సోనం అక్కడ నుండి లొంగ్రేట్లోకి బయలుదేరారు. అక్కడ నైట్ పిహారా హోమ్ స్టేలో బస చేశారు. తర్వాత మార్నింగ్ Raja Raghuvanshi మరియు సోనం బయలుదేరారు. వాళ్ళతో ఏమైందంటే లోకల్ గైడ్ని వద్దన్నారు, ఎందుకంటే మాకు తిరిగి వెళ్ళే రూట్ తెలుసు, ఇప్పుడు మీతో అవసరం లేదని చెప్పేసి లోకల్ గైడ్ని అక్కడనే వద్దని చెప్పారు. అప్పుడు రాజా రఘువంశీ మరియు సోనం ఇద్దరు రిటర్న్ బయలుదేరారు. అప్పుడు మార్నింగ్ ఉదయం అంటే మే 23, 2025న ఉదయం 10 గంటల సమయంలో సోహో ప్రాంతంలో మౌలికియత్ వద్ద ఎవరు ఎదురైనరు? ఆల్బర్ట్ ఎదురైనరు. ఆల్బర్ట్కు వీళ్ళు ఇద్దరే కాదు, రాజా రఘువంశీ సోనమే కాదు, వాళ్ళతో పాటు ఇంకా ముగ్గురు కూడా ఈ ఆల్బర్ట్ అనే, ఇంతకుముందు ఆల్బర్ట్ గుర్తుందా, ఈ ఆల్బర్ట్ క్యాన్సిల్ చేసుకొని ఇంకా వేరే లోకల్ గైడ్తో వెళ్ళిపోయినారు. అప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు ఈ ఆల్బర్ట్ వాళ్ళని చూసిందట. ఈ రాజా రఘువంశీ నెక్స్ట్ సోనంతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారంట, వాళ్ళని ఈ ఆల్బర్ట్ చూశాడు. అంటే ఇక్కడ రిటర్న్ రాజా రఘువంశీ సోనంతో పాటు ఇంకా ముగ్గురు వ్యక్తులు కూడా రిటర్న్ వస్తున్నారన్నమాట. ఆ టైంలో ఉమా మహేశ్వరి అంటే రాజా రఘువంశీ వాళ్ళ అమ్మ ఫోన్ చేసింది. ఎవరికి? తన కోడలైన సోనంకు ఫోన్ చేసింది. ఏమని మాట్లాడిందంటే, రాజా రఘువంశీ యొక్క ఫోన్ నెంబర్ కలుస్తలేదు, అందుకే నీకు ఫోన్ చేశాను, వాడిది ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందా అని అడిగింది. అప్పుడు సోనం ఏంటిదంటే, లేదు మేము పైకి వెళ్తున్నామని తిను అడిగిన దానికి వేరే ఆన్సరు ఇవ్వడం జరిగింది. అప్పుడు తను ఏమైందంటే, ఏంటి అలసిపోయినట్టు సౌండ్ వస్తుంది, ఎందుకు దమ్ము తీస్తున్నావు అంటే, అప్పుడు సోనం ఏం చెప్పిందంటే, మేము పైకి వెళ్తున్నాం కాబట్టి నేను దమ్ము అలసిపోయాను అంటే, మరి ఏమైనా అన్నం తిన్నావా అని ఉమామహేశ్వరి వాళ్ళ అత్త అడిగింది. అడిగితే ఏమని చెప్పి అంటే, మార్నింగ్ నుంచి ఏం తినలే అని చెప్పింది. మరి తినకుంటే ఎందుకు వెళ్తున్నావు పైకి, ఇది ఒక వాటర్ ఫాల్స్కి చూడడానికి వెళ్తున్నామని తను చెప్పింది. అప్పుడు వీళ్ళ ఉమామహేశ్వరి ఏమన్నదంటే, మరి దూరం చూడొచ్చు కదా అంటే, దూరం కాదు మీ అబ్బాయి ఒత్తిడి వల్లనే మేము పైకి వెళ్తున్నామని ఈ సోనము వాళ్ళ అత్తగారు ఉమతో మాట్లాడింది. ఇక్కడితో సీన్ కట్ చేస్తే సాయంత్రం అయింది. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అత్తమామలు అందరు కాల్ చేస్తున్నా వీరు ఎలాంటి కాలు లిఫ్ట్ చేయడం లేదు. దాంతో వాళ్ళ పేరెంట్స్కి అనుమానం వచ్చేసి అక్కడితో విషయాన్ని మధ్యప్రదేశ్ పోలీస్ స్టేషన్లో వీళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ మధ్యప్రదేశ్ పోలీసు వాళ్ళు మేఘాలయ పోలీసులకు ఈ కంప్లైంట్ ఇచ్చింది. ఎవరు హనీమూన్కి వచ్చిన జంట మేఘాలయలో కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చారు. దాంతో రంగంలోకి దిగిన పోలీసు వాళ్ళు ఆ విధంగా లోకల్లో సెర్చ్ చేయడం జరిగింది. అప్పుడు లోకల్ సెర్చ్ చేసినప్పుడు ఆ లోకల్లో ఒక స్కూటర్ కనిపించింది. ఆ స్కూటర్కు కీ మాత్రం అక్కడే ఉంది. ఆ స్కూటర్ ఎవరంటే రాజా రఘువంశీది, ఈ సోనంది, వాళ్ళు వదిలేసిన స్కూటరే. కానీ అదే స్కూటర్కు కీ అక్కడ వదిలేసి ఉంది. దాంతో అనుమానం వచ్చిన ఈ పోలీసులు, దీంతో ఆ పోలీసులు ఒక స్పెషల్ టీంను ఏర్పడడం జరిగింది. అదే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్కు ఇది అప్పచెప్పారు. ఎందుకంటే ఇది వేరే స్టేట్కు ఈ స్టేట్కు సంబంధించింది. మధ్యప్రదేశ్ స్టేట్ వాళ్ళు ఒక మేఘాలయ స్టేట్కి వచ్చి టూర్ కోసం వచ్చి వీళ్ళు కంపెనీకి పోవడం అనేది ఇది ఒక పెద్ద విషయంగా భావించి దీనికోసం సిట్ అనే ఒక టీంని ఏర్పాటు చేశారు. ఈ టీం ఏం చేసిందంటే, మరి అసలు ఇక్కడ స్కూటర్ ఉంది, దీనికి కీ ఉంది, ఇక్కడనే ఎక్కడో తప్పిపోయి ఉంటారని వీళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ఎంక్వైరీ చేస్తుండగా జూన్ 2, 2025న అంటే 11 రోజుల తర్వాత రాజా మృతదేహం ఈస్ట్ కాసి హిల్స్ దగ్గర విసంగ్ డాగ్ ఫాల్స్లో సమీపంలో 150 అడుగుల లోతైన లోయలో ఈ రాజా రఘువంశీ శవం అనేది కనిపించింది. ఇది ఏ విధంగా కనిపించింది అంటే అక్కడ చాలా లోతు ఉంది కాబట్టి వీళ్ళు డ్రోన్ ఉపయోగించడం జరిగింది. ఆ డ్రోన్ సాయంతో వెతికినప్పుడు ఈ రాజా రఘువంశీ శవం కనిపించింది. ఆ రాజా రఘువంశీపై రెండు లోతైన దెబ్బలు అనేవి కనిపించినాయి. ఒకటి ముందు భాగంలో, మరొకటి వెనుక భాగంలో. ఇవి పదునైన ఆయుధంతో దాడి చేసింది. ఆయుధం ఏంటిదంటే మచెత్. మచెత్ అనే ఆయుధము అసలు లోకల్ ఎవరు కూడా ఉపయోగించరు. ఇది వేరే స్టేట్ నుంచి వచ్చిన ఆయుధంగా భావించి కాబట్టి దీన్ని హత్య చేసిన వాళ్ళు లోకల్ వాళ్ళు కాదని పోలీసులు భావించారు. ఆ రాజా రఘువంశీ యొక్క బాడీని చూసిన వాళ్ళ తల్లిదండ్రులు ఈ రాజా రఘువంశీ 10 లక్షల విలువైన డైమండ్ రింగు, చైను, బ్రాస్లెట్ కూడా ధరించిపోయారని, తనతో పాటు సోనం కూడా తన ఆభరణాలన్నీ ధరించి వెళ్ళిందని పోలీసులు చెప్పారు. ఇక్కడ ఒక విషయం చూడండి, రాజా రఘువంశీ వాళ్ళ తల్లి ఏం చెప్పిందంటే అసలు ఆ ట్రిప్పుకు, మేఘాలయ ట్రిప్పుకు వెళ్ళడానికి ఎవరికి ఇష్టం లేదంటే రాజాకు ఇష్టం లేదంట. రాజాకు కాశ్మీర్ వెళ్ళడం అంటే ఇష్టం అంట. కానీ సోనం ఒత్తిడి మీదనే తను బయలుదేరాడంట. ఎవరు? ఈ రాజా రఘువంశీ. తర్వాత ఇంకోటి ఏంటిదంటే ఈ టికెట్స్ బుకింగ్ కూడా మొత్తం సోనమే చేసింది, కానీ రిటర్న్ టికెట్ బుక్ చేయలేదని ఒక అనుమానం. తర్వాత ఇంకోటి ఏంటిదంటే ఎవరైనా హనీమూన్కి వెళ్తే ఏం చేస్తారు, అక్కడ ఉన్న నగలు అవన్నీ కూడా అక్కడ పెట్టేసి ఒకటి రెండు తీసుకుని వెళ్తారు. కానీ ఇక్కడ రాజా రఘువంశీ ఏం చేశాడంటే టోటల్ అన్ని నగలు కూడా తీసుకెళ్ళిండు. అప్పుడు వాళ్ళ అమ్మ ఉమా రఘువంశీ అడిగింది, ఏంట్రా అన్ని తీసుకెళ్తున్నాం అంటే, అమ్మ సోనం ఒత్తిడి ప్రకారం ఇవన్నీ తీసుకెళ్తున్నాం, సోనం కూడా తన నగ్నైస్ అన్ని తీసుకుంటుంది, నన్ను కూడా తెచ్చుకోమన్నది, ఎందుకంటే అక్కడ మేము దిగే ఫోటోలన్నీ బాగా రావాలంట అని సోనం చెప్పిందని తల్లితో ఎవరు చెప్పాడు, రాజా రఘువంశీ చెప్పి అప్పుడు బయలుదేరారంట. దీంతో పాటు రాజా రఘువంశీ ఒంటిపై ఉన్న బంగారం ఉంగరం, నెక్లెస్ కూడా మిస్ అయింది. దీంతో వీళ్ళు ఖచ్చితంగా రాజా రఘువంశీది హత్య అని భావించారు. ఈ రాజా రఘువంశీ వాళ్ళ పేరెంట్స్ ఏమన్నారంటే, ఎలాగో మా రాజా రఘువంశీ చనిపోయాడు, మా వాళ్ళు చనిపోతే చనిపోని, బట్ మా యొక్క కోడలు అంటే సోనమ్మకి ఎలానా దొరకాలి, తనైనా మాకు ఉంటే చాలు అని పోలీసుతో ఏడ్చి చెప్పుకున్నారు. అప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ ఇంకా ముందుకెళ్ళాలని సర్చింగ్ బాగా పెంచారు. ఒక 120 మందితో కొన్ని టీమ్స్ ఏర్పడి సర్చింగ్ అనేది మొదలు పెట్టడం జరిగింది. ఆ సర్చింగ్లో టూరిస్టు గైడ్ అయిన ఆల్బర్ట్ పీడి, ఇంతకుముందు చెప్పాను, ఈ ఆల్బర్ట్ పీడిని అడిగారు, అసలు మీకు రాజా రఘువంశీ తెలుసా, వ్యక్తిని చూశారా అంటే, అప్పుడు ఆల్బర్ట్ పీడి ఏమని చెప్పారంటే, నేను వీళ్ళు నాతో డిస్కస్ చేసిన టూరిస్ట్ గైడ్ కోసం, బట్ నేను వాళ్ళతో వెళ్ళలేను, వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, వచ్చేటప్పుడు వాళ్ళతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు కూడా లోకల్ వాళ్ళు కాదు అని చెప్పాడు. పోలీసులు అడిగారు, అసలు లోకల్ వాళ్ళు కాదని నీకు ఎలా తెలుసు అంటే, ఆల్బర్ట్ ఒకటి అన్నాడు, వాళ్ళు హిందీ మాట్లాడుతున్నారు కాబట్టి ఇక్కడ లోకల్ వాళ్ళు హిందీ మాట్లాడరు, వీళ్ళు వేరే స్టేట్ వాళ్ళే ఉంటారని ఆల్బర్ట్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. అప్పటితో పోలీసులు ఒక వెలిగింది, వీళ్ళు వచ్చింది వేరే స్టేట్ నుంచి అని పోలీసులకు తెలిసిపోయింది. Raja Raghuvanshi చనిపోయిండు, సోనము మిస్ అయింది. అంటే సోనంని ఎవరైనా కిడ్నాప్ చేసిర్రా? అక్కడ ఎక్కువ ఆడవాళ్ళని మేఘాలయలో ఏంటిదంటే పక్కకున్న బంగ్లాదేశ్కు తరలిస్తుంటారు, అంటే కిడ్నాప్ చేస్తూ ఉంటారు. మరి ఈ సోనంని కూడా ఎవరైనా కిడ్నాప్ చేసిర్రా లేకుంటే ఏమైందనే విధంగా వీళ్ళు ఎంక్వైరీ మొదలుపెట్టారు. దానికోసం ఏం చేశారంటే ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి, సోనం యొక్క కాల్ డేటా మొత్తము తీయడం జరిగింది. ఎవరు? పోలీసు వాళ్ళు. ఈ సోనం కాల్ డేటా తీస్తే అప్పుడు భయంకరమైన నిజాలు బయటపడ్డాయి. అవేంటిదంటే ఈ సోనం హనీమూన్లో ఉన్న టైంలో ఒక వ్యక్తితో మాట్లాడింది. అతని పేరు ఏంటి అంటే రాజ్ కుష్వాహా. ఈ రాజ్ కుష్వాహాతో ఎనీ టైము ఈ హనీమూన్ టైంలో కూడా ఎక్కువ మాట్లాడడము జరిగింది. ఇన్నిసార్లు అసలు రాజ్ కుష్వాహాతో ఎందుకు మాట్లాడింది ఒక అనుమానం పోలీసు వాళ్ళకు వచ్చింది. ఈ టోటల్ డాటా తీస్తే కూడా రాజ్ కుష్వాహాతోటి ఎక్కువ మాట్లాడింది ఉన్నది. తర్వాత సోనం యొక్క ఫోన్పే, గూగుల్ పే పరిశీలిస్తే ఈ రాజ్ కుష్వాహాకు ఎక్కువగా అమౌంట్ పంపించినట్టు ఉంది. అసలు ఈ రాజ్ కుష్వాహా ఎవరంటే సోనం తండ్రి ఫార్ములో ఇతను అకౌంటెంట్గా పనిచేస్తారు. ఎవరు? రాజ్ కుష్వాహా ఒక అకౌంటెంట్గా పనిచేస్తాడు. ఈ విషయం తెలుసుకొని రాజ్ కుష్వాహాని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే ఒక విషయం తెలిసింది. అదేంటిదంటే రాజ్ కుష్వాహా ఎవరో కాదు, సోనం యొక్క లవర్ అని తెలిసింది. ఈ సోనంకు రాజ్ కుష్వాహాకు పెళ్లికి ముందే లవ్ అఫేర్ అనేది ఉంది. ఈ రాజ్ కుష్వాహాను పోలీసులు తనైన ఎంక్వైరీలో అడిగితే అప్పుడు టోటల్ నిజాలు బయటపెట్టడం జరిగింది. ఈ హత్య ప్లానింగ్ మొత్తము సూత్రధారి ఎవరు? ఈ రాజ్ కుష్వాహా. ఈ హత్య చేయమని చెప్పింది ఎవరంటే సోనం అని చెప్పడం జరిగింది. సోనం ఏం చేసిందంటే రాజా రఘువంశీ ఈ హత్య కోసము కొంతమంది కిరాయిలకు సుపారీ ఇచ్చింది. ఎందుకంటే అసలు రాజా రఘువంశీ చంపే అవసరం ఏంటిది అంటే ఇక్కడ చూడండి, సోనం భర్త అయిన రాజా రఘువంశీని చంపితే తర్వాత రాజ్ కుష్వాహాను పెళ్లి చేసుకోవచ్చని, దానికోసము సోనం వల్ల తండ్రి ఒప్పుకుంటాడని ఈ సోనం యొక్క ప్లాన్. దానికోసం కొంతమంది కిరాయంతులకు సుపారిచ్చి చంపేయడం జరిగింది. అప్పుడు రాజ్ కుష్వాహా ఈ పోలీసులు అదుపులోకి తీసుకొని రాజ్ కుష్వాహాతో పాటు విశాల్ సింగ్ చౌహాన్, తర్వాత ఆకాష్ రాజ్పుత్ వీళ్ళని కూడా ఈ ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. జూన్ 3, 2025న రాజ మృతదేహం సమీపంలో రక్తం పట్టిన మాచెట్, 2 రోజుల తర్వాత రాజా ధరించిన రెయిన్ కోట్ను పోలిన ఒక రెయిన్ కోటు మౌకా విలేజ్ లో లభించాయి. జనవరి 9 ఉత్తరప్రదేశ్లోని గాజ్పూర్ నన్గన్ లో ఒక డాబా దగ్గర సోనం కనిపించడం జరిగింది. ఉదయం 2 గంటలకు ఆ సోనం ఆ డాబా వ్యక్తి దగ్గరికి వచ్చేసి ఆ డాబా వ్యక్తితో ఏం చెప్పిందంటే, నాకు డ్రగ్స్ ఇచ్చి ఎవరు కిడ్నాప్ చేసి ఇక్కడ వదిలేసిందని చెప్పింది. ఆ డాబా వ్యక్తి యొక్క ఫోన్ తీసుకొని సోనం వాళ్ళ అన్నకు ఫోన్ చేసి చెప్పింది ఈ విధంగా జరిగిందని. అప్పుడు వాళ్ళ అన్న ఉత్తరప్రదేశ్ లో ఉన్న పోలీసులకు ఫోన్ చేసి తినని అదుపులోకి తీసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ చాలా మంది అంటారు మాకే లొంగిపోయింది అంటారు. లొంగిపోవడం కాదు, వాళ్ళ అన్న ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము సోనంని పట్టుకోవడం జరిగింది. సోనంని అక్కడ లోకల్ ఉన్న ఉమెన్ సెంటర్ కు పంపించడం జరిగింది. ఈ కేసులో మొత్తం 5గురిని అరెస్ట్ చేశారు. మెయిన్ ఈ కేసు సూత్రధారైన సోనం, తర్వాత ఈ సోనం లవర్ అయిన రాజ్ కుష్వాహా, తర్వాత విశాల్ సింగ్ చౌహాన్, ఆకాష్ రాజ్పుత్, ఆనంద్ కుర్మే వీళ్ళందరినీ కూడా జూన్ 9న సాగర్ జిల్లాలో అరెస్ట్ చేయడం జరిగింది. మేఘాలయ పోలీసులు ఈ ఐదుగురిని షిల్లాంగ్ నుంచి మధ్యప్రదేశ్కు పంపించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఒక్క కేసు మూడు స్టేట్కు మధ్యలో గొడవ కారణం అవుతుంది. చాలా మంది సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నార్త్ స్టేట్లు కేసుని తొందరగా ఛేదించలేవు, అసలు నార్త్ కేసులో ఎక్కడ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళాలంటే చాలా భయంకర డేంజరు అని ఎక్కువ సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా ఈ మేఘాలయ కానీ యూపీ కానీ తర్వాత మధ్యప్రదేశ్లో ఈ కేసులు ఎక్కువగా రిసీవ్ కాదని అర్థం. అంటే ఈ ఒక్క హత్య మూడు స్టేట్లని కదిలించింది. ఎందుకంటే వీళ్ళున్నది మధ్యప్రదేశ్, వీళ్ళు హనీమూన్ పోయింది మేఘాలయ, లాస్ట్కు ఈ సోనం దొరికింది ఎక్కడ? ఉత్తరప్రదేశ్లో. అంటే చూడండి, ఈ మూడు స్టేట్లోని కూడా ఈ కేసు కుదిపేస్తుందన్నమాట. మేఘాలయ మంత్రి ఏం చెప్పాడంటే, మా నార్త్ స్టేట్లని తక్కువ చేసి చూడడము, తక్కువ చేసి ట్రోలింగ్ చేయడం సరికాదని, అసలు మా స్టేట్ పేరు వెళ్ళొద్దని, ఇది మంచిది కాదని మన మేఘాలయ మంత్రి ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అసలు ఈ సోనం ఎలా దొరికింది, సోనం చేసిన మిస్టేక్స్ ఏంటిది, ఏ విధంగా ఈ ప్లానింగ్ అనేది చేసిందో ఒక్కసారి తెలుసుకుందాం. సోనంకు ముందే రాజ్ కుష్వాహా పరిచయం. ఏ విధంగా అంటే తన తండ్రి ఫ్యాక్టరీలో తిను అకౌంటెంట్గా పనిచేస్తుంది కాబట్టి వీళ్ళకు పరిచయం. ఈ రాజ్ కుష్వాహా యొక్క ఏజ్ 20 సంవత్సరాలు, ఈ సోనం యొక్క ఏజ్ 25 సంవత్సరాలు. వీళ్ళు సోనం కన్నా 5 సంవత్సరాలు చిన్న రాజ్ కుష్వాహాతో లవ్ అనేది మేడం చేసింది. వీళ్ళ లవ్వుకు, వీళ్ళ ప్రేమకు ఫ్యూచర్లో కలిసి ఉండడానికి రాజా రఘువంశీ అడ్డమని చంపేయడం జరిగింది. రాజా రఘువంశీతో సోనంకు మే 11న పెళ్లి కావడం జరిగింది. ఒక 3 రోజుల తర్వాత తిను మళ్ళీ వాళ్ళ అమ్మవారి ఇంటికి వెళ్ళింది. ఎందుకంటే వాళ్ళ అమ్మవారి ఇంటికి వెళ్ళేసి రాజ్ కుష్వాహాతో సోనం ఏమేమి ప్లాన్ చేసిందంటే రాజా రఘువంశిని ఏ విధంగా చంపుదామని అక్కడ ప్లాన్ మొత్తం చేయడం జరిగింది. ఆ ప్లానింగ్ కోసము రాజా కుష్వాహా ఫ్రెండ్స్ని కూడా మాట్లాడడం జరిగింది. అసలు రాజా రఘువంశికి కాశ్మీర్ వెళ్ళాలని ఉండే, కానీ తిన సోనం బలవంతం మీదనే వీళ్ళు మేఘాలయలకు వెళ్ళడం జరిగింది. సోనం, రాజా రఘువంశీ వీళ్ళు అసలు ఏ విధంగా ప్లాన్ చేశారంటే, వీళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు రాజ్ కుష్వాహా ఫ్రెండ్స్ అయిన విశాల్ సింగ్ చౌహాన్, ఆకాష్ రాజ్పుత్, ఆనంద్ కుర్ము వీళ్ళని కూడా వీళ్ళ వెంటే వేరే ఫ్లైట్లా రావడం జరిగింది. వీళ్ళు ఎక్కడెక్కడ వెళ్తే వాళ్ళ వెనుక వీళ్ళు ఫాలో అయ్యారు. వీళ్ళు ఫాలో కావడానికి కారణం ఏంటిదంటే, ఈ సోనం ఏం చేసిందంటే వీళ్ళు ఉంటున్న లొకేషన్, ఇప్పుడు హనీమూన్ ఎక్కడెక్కడ వెళ్తుండ్రు, ఏ మేఘాలు ఎక్కడెక్కడ తిరుగుతుండ్రు, ఏ హోటల్ బస చేస్తుండ్రు, ఈ టోటల్ లొకేషన్ కూడా రాజా కుష్వాహాకు పంపించడం జరిగింది. ఈ రాజా కుష్వాహా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ విశాల్ సింగ్కు, ఆకాష్కు, ఆనంద్కు పంపించారు. కాబట్టి ఇక్కడ సోనం, రాజా రఘువంశిని వీళ్ళు ముగ్గురు కూడా ఫాలో అవుతుర్రు. సోనం, రాజా రఘువంశీ బస చేస్తున్న హోటల్ పక్కనే వీళ్ళు కూడా ముగ్గురు హోటల్లో రూమ్ తీసుకోవడం జరిగింది. వీళ్ళు స్కూటర్ పై వెళ్తే వీళ్ళ స్కూటర్ని కూడా ఫాలో చేయడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ లొకేషన్ ఇమీడియట్లీ ఎక్కడెక్కడ ఉంటున్న లైవ్ లొకేషన్ కూడా ఈ రాజా కుష్వాహా పంపిస్తే రాజా కుష్వాహా వాళ్ళ ఫ్రెండ్స్కు షేర్ చేయడం జరిగిందన్నమాట. ఒకని ఒక సమయంలో ఈ ముగ్గురు కూడా సోనకి ఏం చెప్పారంటే, మేము చాలా అలసిపోయాం, ఈ మర్డర్ మేము చేయమని వాళ్ళు సోనంతో చెప్పారు. అప్పుడు సోనం ఏమన్నదంటే మొదట 4 లక్షలు ఒప్పుకుంది, తర్వాత 4 లక్షలే కాదు మీకు 20 లక్షలు ఈ డీలింగ్ సెట్ చేస్తున్నా అని ఈ సోనం చెప్పడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు తిరిగి వచ్చి స్కూటర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ముగ్గురు కూడా Raja Raghuvanshi మీద అటాక్ చేసిండ్రు. ఆ కొండపై నుంచి లోయలోకి నూకేసిండ్రు. ఆ లోయలోకి నూకేయడానికి కూడా సోనము హెల్ప్ చేసిందని మనకు ఇన్వెస్టిగేషన్లో తేలింది. ఈ హత్య తర్వాత సోనం సింగిల్గా బయలుదేరింది. తర్వాత ఈ ముగ్గురు కలిసి బయలుదేరి 11 కిలోమీటర్ల తర్వాత చంపిన వాళ్ళ ముగ్గురు ఈ సోనం అక్కడ కలిసి డిస్కస్ చేయడం జరిగింది. అసలు ఏం చేయాలా ఆ డిస్కస్ చేసి అక్కడ నుంచి ఎక్కడ వాళ్ళు అక్కడ డిస్పర్స్ అయ్యి ఈ సోనం డైరెక్ట్ మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందంటే వాళ్ళ మధ్యప్రదేశ్లో ఇందూర్కు వెళ్ళడం జరిగింది. ఇందూర్లో రాజ్ కుష్వా ఏం చేసిండు, ఆమెకు ఒక రూమ్ సెటప్ వేసి ఆ రూమ్లో అక్కడ ఉంచిండ్రు. ఉంచిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఉత్తరప్రదేశ్కు టికెట్ బుక్ చేసి ఉత్తరప్రదేశ్కు పంపించిండు ప్లానింగ్ ప్రకారమే. ఎందుకంటే ఇక్కడ నన్ను ఎవరు కిడ్నాప్ చేసిండ్రు, నన్ను డ్రగ్స్ ఇచ్చి ఇక్కడ పంపించారని రాజ్ కుష్వాహా సోనం ముందే వీళ్ళు మాట్లాడుకొని సోనం అక్కడికి ఉత్తరప్రదేశ్ వెళ్ళిన తర్వాత తినహా డాబా హోటల్లో ఆ డ్రామా స్టార్ట్ చేసింది. ఇది ఎంక్వైరీలో తేలిన విషయం. చూడండి, ఇక్కడ రాజ్ కుష్వాహా మధ్యప్రదేశ్ ఉన్నప్పటికీ దీన్ని ప్లానింగ్ మొత్తం వేసి ప్లానింగ్ నడిపించింది మొత్తము రాజ్ కుష్వాహా. దీనికి మెయిన్ సూత్రధారి ఎవరు? సోనం. ఈ సోనం ఎప్పుడప్పుడు లొకేషన్ పంపుకుంటా తినే హత్య చేయడానికి కూడా అమౌంట్ ఇచ్చిన తర్వాత హత్యలు కూడా పాల్గొన్నది ఎవరు? సోనం. మరి ఈ సోనం రాజ్ హత్య కేసులో దొరికిపోవడానికి ముఖ్య ఆధారాలు ఏమేమిటో చూద్దాం. అసలు సోనం ఏమేమి మైనస్లు పాయింట్ చేసింది, ఏ విధంగా దొరికిందో ఒక్కసారి మనం చూద్దాం. మొదట రాజ్ చంపడానికి ఉపయోగించిన ఆయుధం మచెట్. ఈ మచెట్ అక్కడ మేఘాలయలో ఆయుధం లభించదు, అంటే ఆ స్టేట్ కాదు. వీళ్ళు ఏం చేశారంటే ఈ మచెట్ని ఆన్లైన్లో ఆర్డర్ చేసి బుక్ చేసుకున్నారు. ఇది వీళ్ళు ఈ మచెట్ అనే ఆయుధాన్ని, ఇది ఒక మైనస్గా చెప్పచ్చు. తర్వాత ఏం చేసిందంటే, తర్వాత ఏంటంటే అల్బర్ట్ అనే లోకల్ గైడ్ని మాట్లాడుకుని తర్వాత వద్దనుకున్నారు. ఇతనే ఈ ముగ్గురు కూడా మొదట ఏర్పాటు చేసింది ఈ లోకల్ గైడ్ అయిన అల్బర్ట్. ఇతన్ని కాదనుకొని వేరే బుక్ చేసుకోవడం, తర్వాత ఇతన్ని వీళ్ళని గమనించడం, ఇది ఒక మైనస్ అని చెప్పచ్చు. ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ రాజ రఘువంశికి అసలు ఇష్టం లేకున్నా కూడా మేఘాలయ పట్టుబడి తీసుకొచ్చింది ఎవరు? సోనం. ఇది ఒక మైనస్. తర్వాత ఏంటిదంటే అసలు ఈ గోల్డ్ బంగారము ఎవరైనా హనుమూడికి పోయేటప్పుడు పెట్టుకుపోతారా? పెట్టుకుపోరు. కానీ ఇక్కడ సోనం ఒత్తిడి ప్రకారమే రాజా రఘువంశీ ఈ బంగారు మొత్తాన్ని ఇద్దరు కలిసి తిను ఆభరణం ధరించడం, తిను నక్లెస్ చైన్లు ఇవన్నీ ధరించుకొని వీళ్ళు రావడం, ఇది ఒక మైనస్. మళ్ళీ ఇంకొక మైనస్ ఏంటిదంటే అసలు రిటర్న్ టికెట్ బుక్ చేయకపోవడం కూడా వాళ్ళ పేరెంట్స్కు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఎవరైనా సరే ఒక హనుమూడికి వెళ్తే 5 days 6 days ఎన్ని రోజులు హనుమాన్ తర్వాత రిటర్న్ టికెట్ మ్యాక్సిమం బుక్ చేస్తారు. కానీ ఇక్కడ సోనం రిటర్న్ టికెట్ బుక్ చేయలేదు. ఇక్కడ సోనం చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే రాజ్ కుష్వాహాతో ఎప్పటికప్పుడు హనీమూన్కి పోయినాక కాల్ మాట్లాడము, లొకేషన్ సెండ్ చేయడము, తర్వాత తిను ఇంతకుముందే అమౌంట్ రాజ్ కుష్వాహాకు పంపించడము, ఇవన్నీ కూడా సోనం మిస్టేక్స్ అని చెప్పొచ్చు. సోనం దొరికిపోవడానికి ఇవన్నీ కారణాలు. చూడండి, సోనం దొరికిపోయినప్పటికి కూడా రాజా రఘువంశీ ఫ్యామిలీ ఇంకా నమ్మలేకపోతుంది, మా కోడలి అలాంటిది కాదు, మా కోడలు వెళ్ళేటప్పుడు నన్ను అగ్గేసుకొని మాట్లాడుతుంటే మాలో తొందరగా కలిసిపోయింది, ఇప్పటికి మా కోడలు హత్య చేస్తుందంటే మేము నమ్మలేము అని చెప్పడం జరిగింది. చూడు, కొడుకు మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా ఆ తల్లి ఏం చెప్తుందంటే నా కోడలు ఇంకా హత్య చేయలేదని నమ్ముతుంది. కానీ ఎక్కడో చిన్న అనుమానము ఏంటి అంటే ఆ బంగారం మొత్తం తీసుకెళ్ళడము, తనే టికెట్ బుక్ చేయడము, మళ్ళీ రిటర్న్ టికెట్ బుక్ చేయడం, అక్కడెక్కడ ఆ యొక్క ఉమాకు అంటే వాళ్ళ అత్తకు అనుమానం వచ్చినా కానీ దాన్ని అద్దనుకొని ఇప్పటికీ నా కోడలు అత్తేయలేదని నమ్ముతుంది. చూడండి, సోనం తండ్రి అయిన దేవిసింగు తన కూతురు నిర్దోషని, నా కూతురు ఈ హత్య చేయలేదు, మేఘాలయ పోలీసులకు కావాలని కూతురు మీద నింద వేస్తుండ్రు, కాబట్టి ఈ కేసుని ఖచ్చితంగా సిబిఐకి ఇవ్వాలా సోనం తండ్రి దేవిసింగు చెబుతుండు. ఇక్కడ రాజా రఘువంశీ యొక్క సిస్టర్ ఏం చేసిందంటే, అసలు మా అన్నయ్యని ఎందుకు చంపావు, అవసరమైతే నీకు కావాలనుకుంటే విడాకులు ఇచ్చేది, లేకుంటే అతనితో వెళ్ళిపోతే అయిపోతుండే కదా, మా అన్నయ్య ఎందుకు చంపినావు, మా అన్నయ్యని తిరిగి తీసుకురా అని తను ఇన్స్టాలో పోస్ట్ చేసింది. చూడండి, సొసైటీ ఏ విధంగా తయారైందంటే అసలు ఈ చంపడం ఎందుకు అనేది అర్థమైతలేదు. ఇప్పుడు రాజ్ కుష్వాహాతో లవ్వులు ఉన్నప్పుడు, ప్రేమలు ఉన్నప్పుడు ఈ సోనం మరి కొత్తగా ఈ రాజా రఘువంశిని ఎందుకు పెళ్లి చేసుకున్నది, అసలు ఈ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నది ఒక క్వశ్చన్ మార్క్. మరి తనే రాజ్ కుష్వాహాని పెళ్లి చేసుకుంటే అయిపోతుండయా? మరి అనవసరంగా రాజా రఘువంశిని పెళ్లి చేసుకొని మర్డర్ చేయడం అవసరమా? లేకుంటే పెళ్ళైన తర్వాత విడాకులను తీసుకోవచ్చు కదా. చూడండి, సొసైటీ ఏ విధంగా తయారైందంటే అసలు ఇంత ఘోరంగా ఒక వ్యక్తిని చంపుతారా అనేది కూడా మనకు ఒక డౌట్ వస్తుంది. అసలు ఈ సోనంకు ఈ రాజు కుష్వాహాతో లవ్ ఎఫైర్ ఉన్నప్పుడు మరి ఈ రాజ రఘువంశిని ఎందుకు పెళ్లి చేసుకుంది? మరి పెళ్లి చేసిన తర్వాత హత్య చేసే అవసరం ఏమిటిది? అవసరమైతే అదంతా ఉంటే అయిపోతుండే కదా, లేకుంటే విడాకులు ఇచ్చేసి ఆ రాజ్ కుష్వాహాతో వెళ్ళిపోతే అయిపోతుండే కదా. అసలు ఇంత ఘోరంగా ఇంత కిరాచకంగా హనీమూన్ పేరు చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళి 20 లక్షల అమౌంట్ ఇచ్చి చంపాల్సిన అవసరం ఏంటిది? ఇప్పటికి కూడా జనాలకు ఇదే ప్రశ్న. మరి అంత ఇష్టం ఉన్నప్పుడు నీకు రాజ్ కుష్వాహా డైరెక్ట్ వెళ్ళిపోతే అయిపోతుండే కదా, పెళ్లి చేసుకోకుండా అమ్మా నాన్న నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, వీళ్ళు ఒక అబ్బాయి లవ్ చేస్తున్నా అని చెప్పొచ్చు కదా. అమ్మాయిలు ఆడవారు ఇంత ఘోరంగా ఎందుకు తయారవుతున్నారు అసలు? చూస్తున్నాం మనం డైలీ ఒక పేపర్లు చూస్తూనే ఉన్నాం. ఏదైనా మీకు తప్పు చేసినాక ఇప్పుడు బాధపడితే అవసరం లేదు. ఫస్టే ధైర్యంగా ప్రేమించే ధైర్యం ఉన్నప్పుడు తల్లిదండ్రులకు చెప్పి అదే ధైర్యంతో ఆ ప్రేమ నిలబెట్టుకునే ధైర్యం కూడా మీకు ఉండాలి. కానీ ఎవరు ముక్కు ముఖం లేని తెలియని పెళ్లి చేసుకొని తర్వాత మళ్ళా పాత లవర్ గుర్తొచ్చేసి ఇతన్ని మర్డర్ చేసి మళ్ళీ అతనితో వెళ్ళిపోవడం అనేది అసలు ఇది మనిషి విచక్షణకు సంబంధించి ఎవరు కూడా ఇంత ఘోరం చేయరు. ప్రాక్టికల్ ఆలోచన చెప్పండి, అది జరిగేదేనా? ఆ విధంగా లవ్ చేసి పెళ్లి చేసుకుంటా అంటే మరి రాజా రఘువంశిని ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు? పెళ్ళైన తర్వాత ఆ వ్యక్తిని చంపేసి మీరు వెళ్ళిపోతాం అనేది ఎంతవరకు కరెక్టు? పెళ్లి పేరు ఉపయోగించి అతన్ని ఒక బలి పశువుకు చేసినావు. ఒక్కసారి ఆలోచించాలా రాజా రఘువంశీ ఫ్యామిలీ ఎంత బాధపడుతున్నాడు.
ఇక్కడ ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఈ విధంగా జరిగింది. వీళ్ళ ప్రేమ, వాళ్ళ పెళ్ళి, లాస్ట్కు ఆ ప్రేమని నిలబెట్టుకోవాలని ఈ రాజా రఘువంశిని చంపడం జరిగింది. చూడండి, ఒక్క మర్డరు 3 స్టేట్ల మధ్యలో చిచ్చు పెట్టడానికి కారణమైంది. దీనికోసం ఎంతోమంది టీము, ఎంతోమంది పోలీసులు ఎంతోగానో కష్టపడ్డారు. నీకు అంతగానో ఇష్టం లేకుంటే అసలు పెళ్లి చేసుకునేది కాకుండే, సరే పెళ్లి చేసుకున్నావు, మరి విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతే అయిపోతుంది కదా ఈ సోనంకు. మరి ఎందుకు ఈ మధ్యలో చిచ్చు పెట్టడం? ఈ కాలంలో చూస్తున్నా చాలామంది అమ్మాయిలు ఇంత ఘోరంగా తయారవుతుండ్రు. వీళ్ళని ఏమంటారు అంటే వీపీ అంటారు. వీపీ అంటే ఏంటిదో మన వీడియోలో మనం ఎప్పటి నుంచి ఎప్పుడు వస్తున్నారు. ఇలాంటి వీపీల కోసమే మన వీడియోస్ తీసుకొస్తున్నాం. ఇలాంటి సైకో మైండ్ కూడా మన దగ్గర తయారైనరు. ఇలాంటి వారికి చట్టం కంపల్సరీగా శిక్ష విధించాలి. లేకుంటే ఎంతోమంది వీపీలు ఇలాంటి అమ్మాయిల ద్వారా తయారవుతారు. కాబట్టి చట్ట ప్రకారం వీళ్ళకు ఖచ్చితంగా శిక్ష అర్హులు. ఇలాంటి తప్పు చేసిన సోనం మీద మీ అభిప్రాయం ఏంటిదో కింద వీడియోలో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. నేను మీ రాజ్ మాస్టర్, మీరు చూస్తుంది Telugu heartbeat channel. Okay, bye.